ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 183వ కందార్థమును మనము 184వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మరణము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, తాబేటి తలపు చేతను తాబేల్ పిల్లల క్షుధార్తి తలగుట తెలియన్, తాబేటి గర్భమందున తాబేలై పుట్టకున్న తరమాయి తరులకు సద్గురు బోధట్లరయాయి తరులకు ఏ బాధలెరుగాని ఈ బోధగల వారిచే బోధబడయాక చే కోనాదల చేతే తరమాయి తరులకు సద్గురు బోధ అట్లరయా నీ ఇతరులకు అని అంటున్నాడు. తాబేటి తలుపు చేతను తాబేల్ పిల్లల క్షుధార్తి తలగుట తెలియన్ అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఒక్కొక్క ఉపాధికి ఒక్కొక్క ధర్మము ఒక్కొక్క లక్షణము ఉంటుంది అని అన్నప్పుడు కోడికి కాలజ్ఞానము అన్నారు. అంటే అది కోడి, ఆ కాలజ్ఞానము అనేటువంటిది ఆ కోడి ఏమవుతుంది అంటే జాము కోళ్ళు అనేటువంటివి అవి ఆ జాముకే కూతలు పెడతాయి కాబట్టి కూస్తాయి. అంటే అప్పుడు మనం 4 గంటలకు అవి కూసేటువంటివి. అంటే ఆ సమయంలో గడియారాలు లేవు కాబట్టి ఆ కోడి కూత విని మనకు ఇంట్లో పెద్దవాళ్ళు లేచి ఎవరి పనులకు వాళ్ళు పోయేటువంటి వాళ్ళు. కాబట్టి అప్పుడు అది ఆ కోడి ఏం చేసేదంటే ఆ కాలజ్ఞానం అనేటువంటి గడియారాన్ని ఆ తెల్లవారుతుంది తెల్లవారుతుంది లేండి లేండి అని అది కూత ద్వారా అందరినీ మేల్కొల్పేటువంటిది కాబట్టి కోడికి కాలజ్ఞానం ఉన్నది అని చెప్పి అన్నారు.
మరి ఆ విధంగానే ఇక్కడ మరి కుక్కకు అది బ్రహ్మజ్ఞాని. అది ఎందుకు బ్రహ్మజ్ఞాని అంటే అది కుక్క విశ్వాసం కలిగినటువంటిది కాబట్టి అది ఇతరులు ఎవరొచ్చినా కూడా అది అది ఏ సంకల్పంతోనైతే వాడు వస్తున్నాడో దాన్ని వాడిని కనిపెట్టి ఇతరుల ఇంటి వారని తెలిసి అది మొరుగుతుంది, తెలియజేస్తుంది, అది పసిగడుతుంది. అసలు అతని కుక్కలు దొంగలను కూడా దొరకబడతాయి కదా, కుక్కలు ఇప్పుడు పెంచుతున్నారు కదా, దానికి రక్షక భటుల లోపల కూడా పోలీసు వాళ్ళు కూడా జాగేలు అనేటువంటివి ఇప్పుడు అవి ఏవైతే ఉన్నాయో మరి వాటిని కూడా మనకు పెంచుతున్నారు కాబట్టి అవి బ్రహ్మజ్ఞానం కలిగినటువంటివి అని చెప్పి చెప్పినారు. కాబట్టి సీమ దివ్యజ్ఞానము కలిగినటువంటిది కాబట్టి అది చీమ చక్కెర ఎక్కడ ఉంటే అది అక్కడికి పోతుంది. కాబట్టి చేప దృష్టి సిద్ధి కలిగినటువంటిది అని చెప్పినారు. పైడి కంటే అనేటువంటి ఒక ఆ పక్షి అది ఏదైతే ఉంటుందో ఆ డేగ అది భూత భవిష్యత్తు వర్తమాన కాలముని అది తెలియజేస్తుందట. కాబట్టి ఈ విధముగా ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణము ఉంది అని మనకు పెద్దలు తెలియజేసినారు. కాబట్టి ఇక్కడ ఈ తాబేలు అనేటువంటిది కూడా మరి దీనికి ఒక లక్షణం ఉంటుంది. ఏమి అంటే అది ఆ తాబేలు ఏదైతే ఉందో అది పిల్లలని కంటుంది కదా, తాబేలు పిల్లలు అన్ని పక్షులు కానీ అవి మరి మరి అవి మేతకు పోయి ఆ పిల్లలకు అది ఆహారము తెచ్చిపెడతాయి. కానీ ఈ యొక్క తాబేలు ఏం చేస్తుంది అంటే అది ఆహార ప్రయాణంలో అది ప్రయాణం చేసినప్పుడు అది ఎక్కడనో ప్రయాణిస్తుందట. ప్రయాణించినప్పుడు అది సూర్యుని యొక్క రశ్మి ఏదైతే ఉన్నదో దాని యొక్క ఆ మీద పడినప్పుడు ఆ వేడికి దానికి గుర్తొస్తుంది, తల్లికి సంకల్పం వస్తుందట. ఏమనంటే పిల్లలకు ఆకలి అవుతున్నదేమో అని అన్నంత మాత్రాన్నే అది అక్కడ ఎప్పుడైతే సంకల్పిస్తుందో ఇక్కడ ఈ పిల్లల యొక్క ఆకలి తీరిపోతుందట అని ఇక్కడ మనము భగవత కృష్ణ ప్రభువుల వారు మనకి ఇక్కడ ఉపమానం ఇస్తున్నాడు. కాబట్టి మరి అదేవిధంగా తాబేటి పిల్లల క్షుధ్యర్థి తల్లి యొక్క సంకల్పము ద్వారా అది తీరిపోతుంది కదా. మరి అలాంటి తీరిపోయినటువంటి అది సంకల్పం వల్ల తీరిపోతుందా, ఎట్లా పోతుంది అంటే అది దాని యొక్క సంకల్పం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే ఈ యొక్క పిల్లల యొక్క ఆకలి తీరిపోతుందట. మరి ఆ విధంగానే ఇక్కడ మనకు ఏం చేస్తున్నాడంటే మరి తెలియన్ తాబేటి గర్భమందు తాబేలై పుట్టకున్న తరమా ఇతరులకు అంటున్నాడు. కాబట్టి ఆ తాబేటి పిల్ల యందు పుట్టినటువంటి తాబేలు పిల్లకే ఆ స్థితి అనేటువంటిది తెలియబడుతుంది. కాబట్టి మరి ఇతరుల ఇతర జీవరాశులకు తెలియబడుతుందా అంటే అవి అన్నీ ఉంటాయి కదా జలం లోపల, మరి అన్ని చేపలు అవన్నీ ఉంటాయి కదా అంటే ఆ జీవరాశులకు తెలియబడుతుందా అంటే వీటికి తెలియబడదు. అది తాబేలు గర్భం యందు పుట్టినటువంటి తాబేలు పిల్లకే ఆ స్థితి చేకూరుతుంది. ఆ విధంగానే ఇక్కడ తరమా ఇతరులకు సద్గురు బోధ అట్లరయా ఇతరులకు. ఈ సద్గురు బోధ మనలో ఉన్నటువంటి యొక్క స్థితిని, ఏదైతే ఆ సద్గురు బోధలో ఉన్నటువంటి యొక్క స్థితిని మరి మనము తెలియాలంటే ఈ బోధ స్థితి అంటే పరిపూర్ణ బోధ స్థితి కలిగినటువంటి వారెవరో ఆ యొక్క గురు పాద పద్మములను మనము చేరి ఆ గురుమూర్తి యొక్క పాద పంకజములనేటువంటి యొక్క ఆ పాదములపై ఎప్పుడైతే నీవు గురుపాదములు నీవు పాదముల చింతకు చేరుతున్నావో నీవు గురుమానస పుత్రుడవైపోతావు. కాబట్టి అతని ఆ గర్భము యందే పుట్టినవాడవు కాకుండా మరి ఇక్కడ మరి గురు మానస పుత్రుడవైనావు కాబట్టి నీవు ఆ గురుమంత్ర సిద్ధుడవు అని ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ఆ గురుమంత్ర సిద్ధులకు మాత్రమే మరి మళ్ళీ ఈ బోధలోని యొక్క స్థితి తెలియబడుతుంది. ఆ తాబేటి పిల్ల, తాబేటి గర్భం పుట్టినటువంటి పిల్లకు ఆ తాబేలు ఆకలి ఎట్లా తీరిపోతుందో సంకల్పము ద్వారా, మరి నీవు కూడా ఇక్కడ గురు మానసపుత్రుడు కాబట్టి ఆ గురుమూర్తి పాదపద్మములను ఆశ్రయించి గురుమూర్తి యొక్క మానసపుత్రుడైన కాబట్టి మరి గురు మాంసపు ముద్దగా ఉన్నటువంటి నిన్ను మంత్రపిండముగా గురుమూర్తి తీర్చిదిద్దిమని లోకానికి విసురుతున్నాడు. కాబట్టి మరి అప్పుడు ఎన్నో జన్మ అది అంటే అది రెండవ జన్మ. అందుకొరకే భగవద్గీతలో కృష్ణుడు ఏమన్నాడంటే, జన్మనా జాయతే శూద్ర కర్మనే జాయతే ద్విజ వేదపాఠాంతు విప్రాణం బ్రహ్మజ్ఞానంతు బ్రహ్మణ. జన్మతో నీవు శూద్రుడవే, మాంసపిండమే, మాంసపిండమైనటువంటి నిన్ను గురుమూర్తి మానసపుత్రునిగా దిద్దినాడు. కాబట్టి కర్మనా జాయతే ద్విజ, ఆ చేసుకున్నటువంటి కర్మ పుణ్య ఫలం ఏదైతే ఉన్నదో ఆ గురుపాదము దొరకడం వలన ఆ గురుమంత్ర సిద్ధుడవైనావు. కాబట్టి ఆ గురుమూర్తికి మానసపుత్రుడవైనావు. కాబట్టి ఆ మానసపుత్రుడమైనటువంటి నీకు మరి ఆ గురు ముఖంలో ఉన్నటువంటి వేదములు తెలియబడుతున్నావు. కాబట్టి నీవు విప్రుడవు. కాబట్టి ఆ గురు ముఖత నీవు ఏ బ్రహ్మతత్వాన్ని అయితే నీవు తెలుసుకుంటున్నావో నీవే బ్రాహ్మణుడవైనావు అని చెప్పి మనకు భగవద్గీతలో కూడా చెప్పినాడు. కాబట్టి ఇక్కడ మరి అలాంటి గురుమానసపుత్రుడైనటువంటి శిష్యుడు, సశిష్యుడైనటువంటి వాడు గురుమూర్తిని ఏమని ఆరాధించాలి? మరి రోజు ప్రతిరోజు లేవగానే 4 గంటలకు, ఓ గురుదేవా, నీవు నాకు సర్వకాల సర్వావస్థల యందు అహం పదార్థరహిత స్థితిని నాకు ప్రసాదింపుమని వేడుకొనవలే, సంకల్పము చేయవలే. సంకల్పం చేస్తే అది నీకు వెంటనే అది తీరిపోతుంది. ఎలా అంటే కల్పవృక్షము అనేటువంటిది ఒకటి ఒక దారిలో ఉందట. ఒక ఆ బాటసారి అనేటువంటి వాడు, ఒక బట్టగుండు బాటసారి అనేటువంటి వాడు ఆ తోవ పట్టుకొని పోతున్నాడట. పోతూ పోతూ ఉండగా మధ్యాహ్నము బాగా ఎండ వేడికి రశ్మికి ఆ వేడికి తట్టుకోలేక ఆ వృక్షం క్రిందికి పోయినాడట. ఆ కల్పవృక్షం అని అతనికి తెలియదు. అది ఆ వృక్షం కిందికి పోయినప్పుడు చల్లగా ఉండదట అక్కడ. వాడు దాని కింద హాయి కొద్దిగా సేపు సెద తీర్చుకొని, నాకు ఇక్కడ ఈ యొక్క సూర్యుని వేడికి తాపము అవుతుంది, ఆకలి అవుతుంది, నాకు ఇక్కడ మంచి ఆహారం అయితే బాగుండేది అనుకున్నాడట. అంటే వెంటనే ఆ ఆహారము మంచి తాపము తీర్చడానికి నీళ్లు వచ్చినాయి, ఆహారము వచ్చినది. ఆహారం తిన్నాడు, నీళ్లు తాగినాడు, కడుపు నిండా తినే వరకు వానికి హాయిగా నిద్ర వస్తుందట. ఆ నిద్ర సమయంలో ఇక్కడ నాకు ఒక పట్టె మంచం అయితే మంచిగుండు, దాని మీద కొద్దిసేపు పవలించి పండుకుందు హాయిగా అని అన్నాడట. అంటే అనుడితోనే వెంటనే అక్కడికి ఆ పట్టె మంచం అనేటువంటిది వచ్చింది. ఆ పట్టె మంచం మీద పవలించినాడు, హాయిగా నిద్రపోతున్నాడు. నిద్రపోయి మరి లేచినాడు. లేచే వరకు ఎంత, మధ్యాహ్నం 2 గంటలకు పండుకున్నాడు కదా, సాయంత్రం 7 గంటలకు సంధ్యాకాలం యందు లేచినాడు. సాయంకాలం యందు 7 గంటలకు లేచే వరకే చీకటి అయిందట. అయ్యో, ఈ మంచం మీద పడుకున్నాను కదా, ఈ చీకటి అయింది కదా, ఇక్కడ పులులు సింహాలు ఉంటాయి కదా, ఏ పులి నన్ను వచ్చి కొరుకుతుందో అని అన్నాడట. అన్నుడితోని వెంటనే ఆ పులి వచ్చి వాడిని కొరికేసిందట. అని అంటే అక్కడ మరి అది కల్పవృక్షం అనేటువంటిది. ఆ కల్పవృక్షం అనేటువంటిదే అది గురుస్వరూపము. కాబట్టి గురుస్వరూపములో నీవు పుత్రుడవైనావు, గురుమంత్ర సిద్ధుడవైనావు. కాబట్టి నీ సంకల్పం ఎలా ఉండాలంటే మంచి కోరుకుంటే మంచే అవుతుంది. కాబట్టి మరి సంకల్ప సిద్ధి అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఆ సంకల్పం అనేటువంటిది గురువుగారు అది ఎవరిది, మన గురువుగారి లోపల చూసినటువంటి సంకల్ప సిద్ధి అనేటువంటిది. మనము ఏ సంకల్పంతోనైతే గురువుగారి ముంగట పోయి కూర్చుంటామో అతడు సభలో అధ్యక్షుల స్థానంలో ఉండి ప్రబోధ చేసేది. కాబట్టి ఆ సభలో మనకు ఎక్కడి నుంచి ఏ ప్రశ్న అడగాలని మన మదిలో తడుతుందో అది గురువుగారిని అడగకముందే మనం అక్కడ కూర్చుంటే ఆయన చెప్పే ప్రబోధల ఆ సంకల్పం తీరిపోయేది. కాబట్టి అక్కడ ఆ క్షుద్బాధ అనేటువంటిది పిల్లలకు ఆ ఆకలి ఎట్లా తీరిపోతుందో ఆ గురు ఆజ్ఞలో గురు కృపకు పాత్రుడైనటువంటి శిష్యులు ఎవరైతే ఉన్నారో వారు వారి దగ్గర ముందుకు పోగానే నీవు అడగకున్నా కూడా ఆ యొక్క పిల్లల ఆకలి తీరినట్లు అతనిలో ఉన్నటువంటి ఏ సంకల్పమైతే ఉందో శిష్యుణ్ణి తీర్చిదిద్దాలి అనేటువంటి యొక్క సంకల్పము ఆ నువ్వు కల్పవృక్షం కింద ఉండి కోరుకున్నట్లే. కాబట్టి నీవు మంచి కోరుకుంటే మంచే జరుగుతుంది. కాబట్టి మరి తాపత్రయము, మరి ఆధ్యాత్మికము, ఆది భౌతికము, ఆధ్యాత్మికమైనటువంటి ఈ తాపములు ఏవైతే ఉన్నాయో, ఈ జనన మరణములు అనేటువంటి బాధ ఏదైతే ఉన్నదో, మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షహో. కాబట్టి బంధమే సంకల్పము. కాబట్టి ఈ సంకల్పము లోపల నీవు ఓ గురుదేవా నాకు అహం పదార్థ రహిత స్థితిని ప్రసాదించుమని నీవు వేడుకుంటే వెంటనే నీకు అది ప్రసాదింపబడుతుంది. కాబట్టి ఎప్పుడైతే నీకు ప్రసాదింపబడుతుందో మరి ఆ విధముగా ఇక్కడ పరిపూర్ణ బోధ అనేటువంటి స్థితి ఆరుడత నీకు కలుగుతుంది అని చెప్పి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. అట్లా సద్గురు బోధ అట్లరయ ఇతరులకు ఏ బాధలెరుగాని ఈ బోధ గలవారిచే బోధబడియక చేకొనవదలిచితే తరమా ఇతరులకు సద్గురు బోధట్లరయ ఇతరులకు. అలాంటి సద్గురుమూర్తిని ఎప్పుడైతే మనం చేరుతున్నామో మరి ఏ బాధ లేని ఏ బాధలెరుగాని ఈ బోధ గల వారిచే, ఏ బాధ లేనటువంటిది గురుబోధ. కాబట్టి ఆ గురుబోధ ఉంటే అన్ని బాధలు, ఆ గురుబోధ అనేటువంటిది వింటే అన్ని బోధలు నయమైపోతాయి. ఏ బాధలు ఇక్కడ అంటే అన్ని బాధలతోని ఇవి ఏ బాధలైతే నివారింపబడతాయని అని కోరుకుంటున్నావో కల్పవృక్షం కింద ఉండి ఆ గురు ఆవరణలో ఉండి గురు సంకల్పములో ఉండి నీవు కోరుకునేటువంటివన్నీ అన్నీ కూడా అవి నయమైపోతావి. కాబట్టి నేను అనేటువంటిది అహము ఎరక అనేటువంటి భ్రాంతి కూడా నీలో లేకపోతుంది. అహం పదార్థరహిత స్థితి ఎప్పుడైతే నీవు గురుమూర్తిని సంకల్పం చేస్తున్నావో ఆ సంకల్పం గురు అనుగ్రహం ద్వారా అది లేకపోతుంది. కాబట్టి అట్లా ఈ పరిపూర్ణ బోధ స్థితి కలిగినటువంటి వారల దగ్గరికి పోతేనే ఈ జనన మరణములు అనేటువంటి భ్రాంతి రహిత స్థితి కుదురుతుంది. కానీ ఇతర గురువుల దగ్గరికి పోతే ఈ భ్రాంతి నిలిపేటువంటి గురువులే కానీ భ్రాంతి రహితము చేసేటువంటి గురువులు కారు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువు మరి బోధబడయాక చేకొనదలిచితే తరమా ఇతరులకు సద్గురు బోధట్లరయ ఇతరులకు. కాబట్టి పరిపూర్ణ బోధ తెలియనటువంటి వారి దగ్గరికి పోతే ఈ భ్రాంతి రహితం అవుతుందా అంటే కాదు. కాబట్టి ఏ గురువు మరి ఇక్కడ అంటే పరిపూర్ణ గురువు, అచల పరిపూర్ణ గురువు గారి దగ్గర మాత్రమే ఈ మందు ఉన్నది. ఆ మందును వాడినట్లయితే ఈ జనన మరణములు అనేటువంటి రోగము నీకు భ్రాంతి అనేటువంటిది లేకపోతుంది అని చెప్పి మరి ఇతరులకు తరమా, ఆ ఇతరుల దగ్గర ఉన్నదా ఈ మందు అంటే లేదు. ఎవరి దగ్గర ఉంది ఇది అంటే అచల ఋషులైనటువంటి పరిపూర్ణ గురువుల దగ్గరనే ఈ మందు ఉన్నది. కాబట్టి ఆ మందును వాడి నీవు ఈ రోగ నివారణం చేసుకోమని కందార్థం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు భాగవత కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.